శనీశ్వరుడు న్యాయదేవుడు. అతను మనిషి చేసే కర్మలను బట్టి ఫలితాలిస్తాడు. ఎవరి మీదైనా శనీశ్వరుడికి ఆగ్రహం కలిగితే వారి జీవితం మొత్తం కష్టాలతో నిండిపోతుంది. అతన్ని సంతోషంగా ఉంచడానికి ప్రజలు సాయశక్తులా ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు తెలిసి లేదా తెలియక చేసే కొన్ని తప్పులు కూడా శనీశ్వరుడికి కోపం తెప్పిస్తాయి. కొన్ని రకాల అలవాట్ల వల్ల శనీశ్వరుడికి కోపం వస్తుంది. అవేంటో చూద్దాం. గోర్లను మురికిగా ఉంచుకున్న లేదా గోళ్లు తినే అలవాటున్న వ్యక్తులపై శనీశ్వరుడికి ఆగ్రహం కలుగుతుంది. అటువంటి వ్యక్తులను ఎప్పుడూ శనీశ్వరుడు ఆశీర్వదించడు, శుభదృష్టితో చూడడు. అలాగే పెద్దలను అవమానించే వ్యక్తులపై శనీశ్వరుడు మాత్రమే కాదు, దేవీ దేవతలందరూ కోపంగా ఉంటారు. పెద్దలను అవమానించే వ్యక్తులపై ఇంకా శనీశ్వరుడు క్రూరమైన దృష్టి కలిగి ఉంటాడు. జీవితాంతం బాధాకరమైన పరిస్థితులు ఎదుర్కోవాలి. ఇంట్లో వంటగదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయకుండా మురికిగా ఉంచిన శనీశ్వరుడికి కోపం. ఈ అలవాటు మార్చుకోవాలి. ఇది ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపడమే కాదు, శనీశ్వరుడి అనుగ్రహాన్ని కూడా కోల్పోతాం. కొంతమంది నడిచేటప్పుడు బూట్లు చెప్పులు ఈడ్చుకుంటూ వెళ్తారు. ఈ అలవాట్ల వల్ల శనీశ్వరుడికి కోపం వస్తుంది. ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది. చేస్తున్న పనులు చెడిపోతాయి. అప్పుల భారం పెరుగుతుంది. కొంతమంది కూర్చున్న చోట కాళ్ళు ఊపుతూ ఉంటారు, లేదా కాలు మీద కాలు వేసుకుని కాళ్ళు ఎప్పుడూ కదుపుతూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా శనిదేవుడికి కోపం వస్తుంది. అశుభం. ఈ అలవాట్ల వల్ల కుటుంబంలో, జీవితంలో టెన్షన్ పెరుగుతుంది. అవసరమైనప్పుడు ఎవరైనా సహాయం తీసుకోవడం తప్పు కాదు. అయితే అప్పు తిరిగి ఇవ్వకపోయినా, ఎగ్గొట్టినా కూడా శనీశ్వరుడికి కోపం వస్తుంది. డబ్బును అప్పుగా తీసుకుని ఉద్దేశపూర్వకంగా తిరిగి ఇవ్వకపోయినా, ఎగ్గొట్టినా కూడా శనీశ్వరుడు మనల్ని కష్టాలు పెడతాడు. కాబట్టి వీలైనంత త్వరగా తీసుకున్న డబ్బును ఇచ్చేయడానికే ప్రయత్నించాలి.